హలో అండి, welcome back to our channel MB Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నేనైతే ఈరోజు ఒక హెల్దీ లడ్డు ప్రిపేరింగ్ అయితే మీకు నేను చూపించబోతున్నా ఈ వీడియోలో. అసలు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు ఎంత ఈజీనా లడ్డు చేయడము అని అనుకుంటారు. లడ్డు అంటే మామూలు లడ్డు కాదండో ఇది. అసలు ఎన్ని విధాలుగా ఆరోగ్యానికి మంచి ప్రయోజనాలు ఉన్నాయో ఈ లడ్డూలో అయితే. బ్లడ్ తక్కువ ఉన్న పిల్లలు ఉంటారు చూడండి, కొంచెం వీక్ ఉన్న పిల్లలు, బ్లడ్ తక్కువ ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, అలాంటి వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ వాడకుండా 100కి 200% గ్యారంటీ ఇస్తున్నా నేను. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా. మా నాన్నకి కూడా ఒకసారి బ్లడ్ తక్కువ ఉండే అంటే మెడిసిన్ వాడమంటే మేము మెడిసిన్ వాడినా కూడా ఇంప్రూవ్ కాలేదు. నేను ఆ టైంలో ఈ లడ్డు చేసి 1 మంత్ నానికి రోజుకు ఒక లడ్డు తినిపించిన అండి. అసలు ఎంత స్పీడ్గా బ్లడ్ పెరిగిందంటే అంత స్పీడ్గా బ్లడ్ పెరిగింది. మళ్ళీ టెస్ట్ చేయిస్తే నానికి ఫేస్లో కూడా పిల్లలకి అక్కడక్కడ తెల్ల పొడలాగా వస్తుంది బ్లడ్ తక్కువ ఉండి స్కిన్ పైన, అలాంటి సమస్యలు కూడా ఉండవన్నమాట. పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ ఇది మాత్రం మంచి మెడిసిన్ అనే చెప్పొచ్చు. హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు అనమాట. హెల్దీ చాలా అంటే చాలా. అదేనండి, ఇంట్లో మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా ఏవి ఉన్నా కూడా తీసుకోండి డ్రై ఫ్రూట్స్, అవి ఇవని ఏం లేదు. నేనైతే ప్రజెంట్ ఇంట్లో ఉన్న వాటితోటే చేస్తున్నా. ఈ లడ్డుకి మెయిన్ అయితే పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పే తీసుకుంటా నేను. మొత్తం మనం ఇందులో యాడ్ చేసేటివి అన్నీ కూడా హెల్దీ అనే ఉంటాయి, హెల్దీయే వాడతామన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, ఇటు హెల్త్కి కూడా చాలా మంచిది. అసలు ఎలాంటి మెడిసిన్ వాడకుండా ఇలాంటి రోజుకు ఒకటి తింటే చాలండి. ఇంకా మనం బీట్రూట్ జ్యూసు, క్యారెట్ జ్యూస్ ఇవన్నీ తాగుతానికి టైం పడుతుంది, జ్యూస్ చేసుకోవాలి బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు, ఇదంతా కొంచెం రిస్క్ అనిపించి తాగాలని కూడా తాగలేం కదా. ఇవి చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ అయితే ఇవి కరెక్ట్గా ఉంటాయండి. స్మెల్ రావడం అలాంటివి ఏది ఉండదు. 1 మంత్ స్టాక్ ఉండిపోతాయి ఈ లడ్డూలు. కొంచెం ఓపిక ఉంటే ఎక్కువ చేసి పక్కకు పెట్టుకోవచ్చు. రోజుకు ఒకటి చొప్పున తినాలి. ఇప్పుడైతే పొట్టు మినపప్పు నేను వేయించుతున్నా. పొట్టు మినపప్పు ఇది వేయించేటప్పుడే ఉంటుందండి అసలైన కిటుకు. ఇవి మాత్రం మంట సిమ్లో ఉంచే దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు పప్పు అయితే వేయించుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ ఇంకా కొంచెం పల్లీలు, అంటే నేను ఏది కూడా కొలత తీసుకోవట్లేదు, అందాజుగానే వేస్తున్నా. నాకు అందాజుగానే అలవాటు అనమాట ఏదైనా. ఇప్పుడు గుప్పెడు పల్లీలు తీసుకున్నా నేను. పల్లీలు కూడా దోరగా వేయించుకుంటున్నా, మరీ ఎక్కువ కూడా ఎంపాల్సిన అవసరం లేదు. కొంచెం దోరగా మంట సిమ్లో పెట్టి పల్లీలు కూడా వేంపుకుంటున్నా. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అసలు చాలా అంటే అసలు ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది తెలుసా. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. పల్లీలు కూడా వేగిపోయినాయి ఆల్మోస్ట్. మినపప్పు పల్లీలు ఎంపుకుంటున్నా. పల్లీలు కూడా వేగిపోయినాయి కదా. ఇంక ఇప్పుడైతే బాదం, ఇంక ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పింది కదా. ఇవి కొంచెం చల్లగా కావాలి, చల్లగా అయితేనే పొట్టు మంచిగా వస్తాయి. పొట్టు మంచిగా వస్తేనే అది పౌడర్ కూడా మంచిగా అవుతుంది అనమాట. ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. నెయ్యి ఫ్లేవర్ బాగా ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మా పిల్లలు కొంచెం నెయ్యి ఫ్లేవర్ తక్కువ అనమాట, నేను అందుకే తక్కువ యాడ్ చేసిన. ఇంక ఇప్పుడు రాగి పిండి తీసుకున్నా.
మీ ఇంట్లో రాగులు ఉన్నా కూడా పర్లేదు, మంచిగా మిక్సీ ఆడించుకొని చేసుకోవచ్చు. ఇదైతే ప్రజెంట్ రాగి పిండి తీసుకున్నా నేను. ఇంకా రాగి పిండి అయితే ఇంకా అస్సలైంది ఇక్కడే ఉంటుందండో. ఈ మంట సిమ్లో పెట్టి ఈ పిండి మనము నెయ్యిలో నేతిలో వేంపుకుంటాం చూడండి, పచ్చి వాసన అనేది వస్తుంది పిండి నేతిలో వేయించేటప్పుడు. ఆ స్మెల్ అంతా పోయేదాకా మనము దీన్ని సిమ్లో పెట్టి ఇది కొంచెం కలర్ మారేదాకా కూడా దీన్ని మనం వేపుకుంటూ ఉండాలి నెయ్యిలో రాగి పిండిని. నిజంగా అండి, కొందరు పిల్లలు అసలు రాగి జావ తాగాలన్నా రాగి సంగటి తినాలన్నా ఇట్లాంటి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు పిల్లలకి. అలాంటి వాళ్ళకి ఇట్లా చేసి పెట్టండి. ఏదైతే మన పిల్లలు తినడం మనకు కావాల్సింది, వాళ్ళు హెల్తీగా ఉండడం కావాల్సింది. కొంచెం ఓపిక చేసుకొని ఇట్లా చేసి పెడితే అయిపోతుంది కదా. అందుకే ఈరోజు ఈ వీడియో తీసిన అనమాట. ఇంకా పిండి టైం పడుతుంది, పిండికే లేట్ ఇక్కడ. అంటే పిండి పచ్చి వాసన పోవడం చాలా టైం పడుతుంది. మంట స్పీడ్ పెడితేనేమో అడుగంటిపోతుంది, అంటే మాడుతుంది పిండి తొందరగా. అందుకే సిమ్లో పెట్టి ఎంచుకోవాలి. ఈలోపు నేనైతే బెల్లం తురుముకుంటున్నా. అంటే బెల్లం మా ఇంట్లో ఆర్గానిక్ ఉంది, మామూలు బెల్లం ఉంది. నేనైతే ప్రజెంట్ మామూలు బెల్లం అయిపోవాలని మామూలు బెల్లమే తీస్తున్నాను అనమాట. ఇంక ఇది అయ్యేలోపు బెల్లం తురుముకుందామని ఇంకా బెల్లం అయితే తీసిన. ఇది చాలా టైం పడుతుందండి అసలు, పిండిది ఒకటే లేటు, ఇంకా వేరేదంతా ఈజీ అనమాట. ఇంక ఇప్పుడైతే పల్లీలు మిక్సీ పట్టుకుంటున్నా. పల్లీలు మిక్సీ ఆడించుకున్న తర్వాత నెక్స్ట్ మినపప్పు, ఇట్లా మన దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అవన్నీ కూడా మిక్సీ కలుపుకోవాలి. ఈజీగా ఉంటుంది, మీరు పూర్తిగా చూడండి, అసలు ఒకసారి ట్రై చేయండి కూడా. అసలు ఎంత టేస్ట్గా ఉంటాయంటే అసలు అంత బాగుంటాయి. పల్లీలు కూడా నేను చూడండి మెత్తగా పౌడర్ చెయ్యను, ఏది కూడా కచ్చాపిచ్చగా, ఎందుకంటే ఆల్రెడీ రాగి పిండి మెత్తగా ఉంటుంది. అందుకోసమని మనం వేసుకునే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అవి మెత్తగా పట్టుకోవద్దు, అవి కొంచెం కచ్చాపిచ్చగా పట్టుకోవాలి. అలా అయితేనే తింటా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. పంట కింద ఆ పలుకులు తగులుతుంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట లడ్డు. ఇంకా నెక్స్ట్ అయితే మినపప్పు కూడా మిక్సీ పట్టుకుంటాం. దోరగా వేయించినాం కదా, ఇంకా మిక్సీ పడుతున్నా అవి కూడా. మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకోండి ఎప్పుడైనా కూడా, చాలా బాగుంటుంది అసలు. మనం గుండ్ల పప్పు కంటే పొట్టు పప్పు టేస్ట్ కూడా బాగా వస్తుంది లడ్డు. ఇంకా మినపప్పు కూడా పొట్టు పడుతున్నా, సారీ మిక్సీ పడుతున్నా పొట్టు మినపప్పు. ఇది కూడా ఇందులో కలిపేసిన పల్లి పౌడర్లో. ఈ మినపప్పు మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పల్లీలదొకటి కచ్చాపిచ్చగా, ఇంకా బాదం కూడా కచ్చాపిచ్చగానే, అంటే మరీ మెత్తగా కాదు మరీ బరకగా కాదు, మామూలుగా పడుతున్న బాదం కూడా. ఇది కూడా పట్టేసుకున్నా. ఇప్పుడు ఈ మూడు ఇందులో కలిపేస్తున్నా. చూసిరు కదా ఎట్లా పట్టినో, మరీ మెత్తగా పట్టలేదు, కొంచెం పలుకులు ఉండాలి కంపల్సరీ, ఉంటేనే బాగుంటుంది డ్రై ఫ్రూట్ లడ్డు కాబట్టి. ఈ మూడైతే ఇందులో వేసేసిన. ఇంకా పిండి పచ్చివాసన అయితే పోవడం చాలా టైం పడుతుంది రాగి పిండి.
ఇప్పుడైతే ఇలాచీ అండి, అది మీ ఆప్షను. ఇలాచీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాచీ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే అవసరం లేదు. కానీ నేనైతే ఇలాచీ వేస్తా కంపల్సరీ. వేస్తేనే కొంచెం మాకు ఇష్టం అనమాట. అది ఇక మీ ఇష్టం, వేస్తే బాగుంటుంది స్వీట్లో దేంట్లోనైనా ఇలాచీ. నేనైతే కొంచెం షుగర్ ఇలాచీ ఎక్కువ వేయట్లేదు, ఒక 2-3 వేసిన ఫ్లేవర్ కోసము. ఇంకా చూడండి పిండి చూడండి ఎంత బాగా కలర్ మారిపోయిందో, అంత దగ్గరకు వచ్చింది ముద్దలాగా, అట్లా రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాను నేనైతే, ముందే ప్రిపేర్ కాలేదు, బెల్లం తురిమి పెట్టుకోలే. ఇంక ఇది ఎలాగో పిండి ఈలోపు టైం పడుతుంది కదా అని ఇంకా బెల్లం తురిమి పెట్టుకున్నాక ఇప్పుడు ఈ పిండి అంతా ఆ పౌడర్లలో వేసుకోవాలి. అదే పల్లీల పొడి, మినపప్పు పొడి ఉంది కదా, దాంట్లో ఈ రాగి పిండి అంతా వేసుకొని అసలు అది సాల్ట్ కొంచెం యాడ్ చేయాలండి కంపల్సరీ. అసలు టేస్ట్ సాల్ట్ తోటి కూడా వస్తుంది, నిజంగా లడ్డు చాలా బాగా వస్తుంది. స్వీట్లో ఎప్పుడైనా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఇంకా నేనైతే ఇక్కడ కిస్మిస్ కూడా కొంచెం నెయ్యిలో ఎంపి పెట్టుకున్నా. ఇంకా పిండి అంతా వేసుకున్నాక ఇప్పుడు బెల్లం పాకం పడుతున్నా అండి. పాకం అంటే కూడా అది పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదు. మనం ఎక్కువ రోజులు ఒక నెల, నెల 15 రోజులు స్టాక్ ఉండాలి ఈ లడ్డు నాకు అనుకున్నామంటే కనుక ఖచ్చితంగా పాకం పట్టే విధానం వేరే ఉంటుంది. ఇదైతే నేను అంత స్టాక్ పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఒక వారం 10 రోజులు కదా పిల్లలు తినేస్తారని అప్పటికప్పుడు కోసం చేస్తున్నా కాబట్టి లేత పాకం తీస్తున్నా. దీనికి మరీ లేత పాకం తీస్తున్నా నేను, కొంచెం తీగ పాకం రాగానే ఆఫ్ చేసేస్తున్నా. మీరు ఎక్కువ రోజులు ఉండాలి, ఎక్కువ లడ్డూలు చేస్తున్నాం అనుకుంటే మాత్రం పాకం వేరే ఉంటుంది. నాకు అది కూడా చెప్తే నేను అది కూడా మీకు వీడియో పెడతాను అనమాట, ఆ పాకం ఎలా ఉంటుందో. ఇప్పుడైతే ప్రజెంట్ చూడండి తీగ పాకం చూసిరు కదా, తీగ పాకం వరకే ఆఫ్ చేసేస్తున్నా. ఎందుకంటే లడ్డు కొంచెం మెత్తగా కావాలనుకుంటున్నా. అంటే మనం ఉండ చుట్టేటప్పుడు కూడా నేను చెప్తా ఒక టిప్పు మీకు, గట్టిగా కావాలనుకుంటే గట్టిగా, మెత్తగా కావాలనుకుంటే మెత్తగా చేసుకోవచ్చు. అది ఎలానో నేను ఉండలు చుట్టేటప్పుడు చెప్తా. ఇప్పుడైతే తీగ పాకం వచ్చింది, నాకు ఇది సరిపోతుంది తీగ పాకం. ఇప్పుడైతే ఇంకా మొత్తం ఇదంతా ఒక్కసారి మళ్ళీ పౌడర్ అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి మంచిగా. మొత్తం కూడా అన్ని పౌడర్స్ కలిపేసుకొని ఈ పాకం అనేది ఇందులో పోసుకోవాలి. లడ్డూలు చుట్టేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుందండి, ఎందుకంటే ఆల్రెడీ వేడి వేడి పాకం <laughs> కాబట్టి ఇంకా లడ్డూలు చుట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అయినా సరే నెయ్యిలో చెయ్యి అంటే చల్లటి నెయ్యి, చల్లారిన నెయ్యిలో చెయ్యి ముంచుకుంటే అయినా, లేదంటే వాటర్ పెట్టుకొని వాటర్లో ముంచుకుంటే అయినా కూడా లడ్డు చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇంక ఈ పిండిలో మొత్తం పాకం అయితే వేసేసుకుంటున్నా. డైరెక్ట్ పాకంలోనే పిండి కూడా వేసుకుంటారు కొద్దిమంది, అట్లా అవసరం లేదు. ఇట్లా అయితే మనం పాకం పిండిలో పోసుకుంటే కొంచెం కొంచెం తీసుకొని ఒత్తుకోవచ్చు అనమాట. మొత్తం ఒకేసారి అయితే ఆరిపోతే లడ్డు బాగా గట్టిగా వస్తుంది, చాలా గట్టిగా వస్తుంది. అందుకోసమని నేను కొంచెం కొంచెం అడుగున పిండి అడుగునే పెట్టేసిన, పైన పైన కొంచెం కొంచెం ఇట్లాగా లోపల నుంచి కలుపుకుంటూ ఉండలు చుట్టేసుకుంటున్నా. ఇంకా చూడండి ఇంకా లడ్డు ఒత్తడమే కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే ఫుల్గా కాలుతుందనమాట. షేప్ అటు ఇటు అయినా కూడా లడ్డు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. కొలతలైనా ఏదైనా కూడా చాలా సింపుల్. నాకు తెలిసి వీటికి కొలతలేం అవసరం లేదు, మనం అందాజుగా చేసుకున్నా బాగానే వస్తాయిలేండి. అసలు నిజంగా ఇది మాత్రం ఆడవాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి హెల్త్ పరంగా. ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళకి అందరికి కూడా ఇది మాత్రం మంచి మెడిసిన్ అనే చెప్పొచ్చు. నేను 100కి 200% అని చెప్పినా కదా. ఇప్పుడైతే లడ్డీలన్నీ చుట్టేసిన అండి. ఇంకా మొత్తానికైతే అయిపోయినాయి రాగి లడ్డు, <laughs> డ్రై ఫ్రూట్స్ లడ్డు రాగి పిండితోటి. ఎంత టేస్ట్గా కూడా ఉన్నాయో ఈ లడ్డూలు అయితే. ఇంకా మొత్తం ఇంతవరకు కంప్లీట్ అయిపోయినాయండి లడ్డూలు. చూసిరు కదా, ఒకసారి టేస్ట్ కూడా చూడాలి కదా మరి చేసినప్పుడు. అసలు ఎంత బాగున్నాయో లడ్డూలు అయితే, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయి, అంత టేస్ట్ ఉన్నాయండి. నిజం చెప్తున్నా నేను, చాలా బాగున్నాయి. అయితే ఇంత టేస్ట్ దేంతో వచ్చిందంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసిన కదా. ఓకేనా ఫ్రెండ్స్, లడ్డూలు అయితే ఎమ్మి ఎమ్మి సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వండి. ప్లీజ్ కామెంట్ చేయండి తప్పకుండా. మీరు కామెంట్ చేస్తే ఎవరు కామెంట్ చేసిర్రు అనేది నేను ఖచ్చితంగా మీ అందరినీ గుర్తు పెట్టుకుంటానండి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.